హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకున్నా ఫ్రెండ్స్. నేను కూడా బాగున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు SubhashEvarimatavinadu. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, పది మంది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి ఒక ఐటమ్ ఒక ఐటమ్ చేశాను ఫ్రెండ్స్. అదేంటంటే కాకరకాయ తాలింపు చేశాను. చూడండి ఎలా చేశాను ఫ్రెండ్స్. అది ఎలా చేశానో మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు క్లీన్ చేస్తాను. ఓకేనా? ఉడకబెట్టేదానికి ఉడకబెట్టి మన తర్వాత చూపించు చూడండి ఫ్రెండ్స్. అదో ఉడకబెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, ఉడికినాయి. ఆ నీళ్ళు ఆ వాటర్ వచ్చేసి దాంట్లో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. లాస్ట్లో చూడండి ఆ నీళ్ళు ఏం చేస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు తాలింపు పెడుతున్నాను ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి తాలింపు పెడుతున్నాను. తిరుపతి గింజలు వేసాను ఫ్రెండ్స్. దేగనిచ్చేసి ఇప్పుడు కరివేపాకు, తెల్లగడ్డ, మిరపకాయలు, కరివేపాకు వేస్తాను ఇప్పుడు. తర్వాత మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు వేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత తెల్లగడ్డ. ఓకేనా ఫ్రెండ్స్? తాలింపుకు. మళ్ళీ తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎర్రగడ్డలు వేసాను ఇప్పుడు. ఇప్పుడు ఒక రవ్వ కలిదిప్పుదాము, ఎగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఎగని ఒకరు బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళా వేసాను ఫ్రెండ్స్. చూడండి ఎగుతున్నాయి ఇప్పుడు. ఇంకా బాగా ఎగాల ఫ్రెండ్స్. చూడండి ఎగినాయి ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడు కాకరకాయ వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేసాను, దాన్ని ఒకరు కలదిప్పినామంటే కలిసిపోతుంది అంతా. ఓకే ఫ్రెండ్స్, తిరుపతి గింజలు కలిసిపోతుంది అంతా. బాగా ఆగనిచ్చేసి చూడండి ఏగింది ఇప్పుడు ఒక రవ్వ. కలిదిప్పుకోవాలి బాగా, కలపండి బాగా బాగా కలిసి కలిదిప్పాలి ఫ్రెండ్స్. చూడట్టున్నదో ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి, పది మందికి తెలిసేది చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఏగింది ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్టున్నదో, చూసే కలర్ఫుల్గా ఉన్నది ఫ్రెండ్స్, భలే ఉంటుంది కాకరకాయ తాలింపు చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎట్ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా చేశాను. చూడు ఏగింది బాగా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అయితే వేస్తాను పొడి వేస్తాను ఫ్రెండ్స్, పప్పుల పొడి వేస్తాను. ఇప్పుడు సాల్ట్ వేసి కొద్దిగా సరిపడే సాల్ట్ వేసుకుని తర్వాత పప్పుల పొడి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. కలిదిప్పేసి సాల్ట్ వేసాను ఇప్పుడు కలిదిప్పుకొని. ఓకే ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు పప్పుల పొడి వేస్తా ఫ్రెండ్స్. వేగింది, పప్పుల పొడి వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చిన ఒక టేస్ట్ ఇంకా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి వేసాను ఫ్రెండ్స్. చూడండి ఎంత అంత బాగా కలిసిపోయి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. వేసాను. ఇప్పుడు కలిదిద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? కలిసిపోయి కలిదిద్దాం. బాగా కలసాల, బాగా పట్టాల. కాకరకాయ ఉప్పులకు వచ్చేసి బాగా తలపు పట్టాలి ఫ్రెండ్స్. బాగా పట్టిందంటే టేస్ట్ బాగుంటుంది తినేదానికి. కానీ ఫ్రెండ్స్ చూడండి భలే ఉన్నది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు చూసి కలర్ఫుల్గా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఎట్లా చేస్తారు మీరు? ఒకరు గుర్తుగా వేస్తే ఇంకొకరు బాగుంటుందని వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్. కలిదిప్పుతున్నాను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నేను చెప్పిన కాకరకాయలు గింజలు ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్ తలంపు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పిన నీళ్ళు చూపించా కదా, కాకరకాయ ఉడికింది నీళ్ళు, కాకరకాయ ఉడికిన వాటర్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ఉడకబెట్టిన నీళ్ళు చూసారా? చూడండి, కాకరకాయ ఉడకబెట్టిన నీళ్ళు.
అదో ఏం చేస్తాను చూడండి ఇప్పుడు చూశాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పారిపోయినాను చూసారా?
ఆ వాటర్ నేను పారాను ఫ్రెండ్స్. ఓకేనా? ఉడకబెట్టుకొని తాగుతాను ఫ్రెండ్స్ నేను. చూడండి తాగుతున్నాను. మంచి హెల్త్ హెల్త్కి మంచిది ఫ్రెండ్స్, తాగండి అమ్మా చేసుకుని వాటర్ పారబెట్టి ఫ్రెండ్స్. చూడు తాగేశాను.
చూసారా ఫ్రెండ్స్, తాగేసా.
కానీ ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ మీరు ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? అమ్మా చేస్తా ఫ్రెండ్స్, నేను పారి పారిపోయాను నీళ్ళు. ఓకేనా?